నమస్కారం అండి. మనకు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. భక్తులకి ప్రాంప్ట్గా మనము సాటిస్ఫైడ్గా మనం దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో సుమారుగా మనం 30,000 పట్టే విధంగా బ్యారికేడింగు మొత్తం 4 క్యూలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి క్యూ కూడా చాలా వెడల్పుగా పెట్టడం జరిగింది. క్యూ బిగినింగ్లో స్కానర్ పెట్టాము. అలాగే టికెట్ టేరింగ్ థింగ్స్ కూడా పెట్టడం జరిగింది. సో రీసైకిల్ కాకుండా మళ్ళీ హోలోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. ఈ చర్యల వల్ల ఏ టికెట్ కూడా రీసైకిల్ కాదు. అలాగే number of bus passes, vehicle passes, utility vehicles మొత్తం కూడా తగ్గించడం జరిగింది. ఒకసారి వెహికల్ పాసు తీసుకున్న తర్వాత అతను వాడిన తర్వాత కింద కూడా దాని మీద పెన్తో మార్క్ చేస్తున్నాం. అంటే మళ్ళీ రీసైకిల్ ఆ ఆర్టికల్ కూడా కాకుండా చేసాం. అదే మీకు బయట మీకు పార్కింగ్ ప్లేసులు పెంచడం జరిగింది. అలాగే బస్సులు అన్నీ పెద్దవి కాకుండా సగం పెద్దవి సగం చిన్నవి పెట్టడం జరిగింది. ఒకవేళ మనకు ఏదైనా వెహికల్స్ పొరపాటున ఆగిపోతే కూడా ఇబ్బంది లేకుండా 6 చోట్ల మనం టోయింగ్ వెహికల్స్ కూడా పెట్టడం జరిగింది. దీని అన్ని బస్సులకి మినీ బస్సులు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్లు తీసుకోవడం జరిగింది. సో దీని ఇది కాకుండా మీకు వాటర్ పాయింట్స్ పెంచాము, టాయిలెట్ పాయింట్స్ పెంచాము, మెడికల్ క్యాంప్స్ 18 పెట్టాము. సో ఆ విధంగా భక్తులకి సౌకర్యవంతంగా ఏ ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
చేసినాము. తర్వాత కంట్రోల్ రూమ్లో కూడా కంట్రోల్ రూమ్లో మంచి ఏర్పాటు చేసినామండి. కింద బస్ స్టాండ్లో కూడా కంట్రోల్ రూమ్ అంతా కూడా ఏర్పాటు చేసినాము. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వెంటనే వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. తర్వాత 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 ఎవరికైనా తర్వాత ఇక్కడ బస్ స్టాప్లో వచ్చిన తర్వాత ఏదైతే క్యూజ్ ఉందో అక్కడ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ 300 రూపీస్ కానీ, 1000 రూపీస్ కానీ, 1500 రూపీస్ కానీ ఆ క్యూజ్లో, రెస్పెక్టివ్ క్యూజ్లో అందరూ వెళ్ళాలా. ఓకే, యా, thank you. ఇప్పుడు దాకా around 25,000 to 30,000 దాకా వచ్చే ప్రాథమిక సమాచారం ప్రకారంగా అంతమంది వచ్చేసినట్టు సమాచారం ఉందండి. Okay, thank you.
సంబంధించినటువంటి ఇలవేల్పు వరాహలక్ష్మీ నరసింహస్వామి గారి సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి అరుదైన అవకాశం నిజరూప దర్శనం. ఎప్పుడూ చందనం కప్పబడి ఉండేటువంటి ఆ ఉగ్ర రూపాన్ని శాంతపరిచే విధంగా ఈ చందనం కప్పబడి ఉండేటువంటి రోజుల్లో ఈరోజు ప్రత్యేకత ఆయన నిజరూపాన్ని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం. గత 25 ఏళ్లుగా నేను కూడా ఈ దర్శనంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతం. మా నాన్నగారితో వచ్చి దర్శనం చేసుకునేవాడిని.
దర్శనం అయిపోయిన భక్తులందరూ తిరిగి కిందకి బస్ స్టాప్కు వెళ్ళిపోవలెను.
ఆ రకంగా ఈరోజు ఈ దర్శన భాగ్యం కలగటం, దినదినం ఈ దర్శనానికి కూడా ఎక్కువ మంది ప్రజలు రావటం, సమయం మాత్రం ఆ ఒక్కరోజే ఉండటం వల్ల ఇంకా ఎక్కువ ప్రత్యేకత సంతరించుకొని, ఇది ఉత్తరాంధ్రనే కాదు
పిల్లలమ్మ వెళ్ళదు, రోడ్డు మీద ఉండకూడదు. ఆ వచ్చే పైనుంచి వచ్చే వాహనాల నుంచి సైడ్ ఇవ్వండి. వెళ్ళండి. దర్శనం చేసుకుని వస్తున్న వాళ్ళు పైనుంచి వచ్చిన వాహనాలను సైడ్ ఇవ్వండి అమ్మా.
దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు వచ్చి ఈ దర్శనం చేసుకునేటువంటి పరిస్థితి కలిగింది. ప్రత్యేకత ఏంటంటే ఈ చందన యాత్ర రోజున తప్పనిసరిగా వర్షం పడుతూ ఉంటుంది.
మీ మీ టికెట్లను చేతితో చూపించి పట్టుకొని రండి.
అంటే నేచర్ కూడా క్లియర్గా మనకి అర్థమవుతుంది. ప్రకృతి కూడా శాంతపరిచే విధంగా ఆ ఉగ్రరూపాన్ని చందనం కప్పబడేటువంటిది ఒలుస్తున్నప్పుడు, ఆ చందనాన్ని తీస్తున్నప్పుడు డెఫినెట్గా నిన్నటి నుంచి మీరు చూశారు, విశాఖపట్నం ఒక్కసారిగా వాతావరణం మారింది.
దర్శనం అయిన వారు కిందకి అలా వచ్చేయాలండి, రోడ్డు మీద ఆగకూడదు.
ఈ రకమైనటువంటి అంటే భగవంతుడి తాలూకా ఆ శక్తిని ఇంకా పూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని, ఏదైతే ఈ సమాజం కోసం ఈరోజు వెలిసి ఉన్నటువంటి ఇలాంటి దేవస్థానాల్లో మనం భక్తులు అందరూ కూడా ఎప్పుడైతే దర్శనం చేసుకుని ఇట్లాంటి ఆ పుణ్యక్షేత్రం, ఇట్లాంటి పుణ్యక్షేత్రం మా ప్రాంతంలో ఉండటం, మేమందరూ కూడా ఇలాంటి ప్రళయాలు, ఒకవైపు కరోనా కానీ లేకపోతే హుదూద్ లాంటి విపత్తులు వచ్చినప్పుడు డెఫినెట్గా భగవంతుడు గుర్తొస్తుంటాడు అందరికీ.
మీ యొక్క టికెట్లను విడిగా చూపించి బస్సు నుంచి వెలుగుతూ వెళ్ళాలమ్మా. వెహికల్స్ ఫోర్ వీలర్స్ మీద వెళ్ళిపోవాలండి. మీద మీకు పార్కింగ్ స్థలం ఉంది, అక్కడ మీరు వెళ్ళి మీ వెహికల్ మీరు అక్కడ పార్క్ చేసుకోవాలండి.
వాళ్ళు అలాంటి వరాహ లక్ష్మీ స్వామి సన్నిధిలో ఇలాంటి దర్శన భాగ్యం కలగడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
దర్శనం అయిన వాళ్ళు వచ్చారండి అమ్మా, రోడ్డు మీద ఒంటరిగా ఉండకూడదు.